నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 826వ వినిపించే కథ VK 826, Shri Chaturvedula Chenchu Subbaiah Sharma గారి కథ కామ దహనం. రచయిత శ్రీ చతుర్వేదుల చెంచు సుబ్బయ్య శర్మ గారు విశ్రాంత ఇంజనీర్. పాఠశాల చదువు స్థాయి నుంచి రచనా వ్యాసంగంలో ఆకర్షితులయ్యారు. ఇంతవరకు 20 నవలలు, 100 కథలు, 12 నాటికలు, నాటకాలు, 30 కవితలు వారి కలం నుండి జాలువారాయి. రాజా వాసిరెడ్డి ఫౌండేషన్ జాతీయ పురస్కారాలలో ఉత్తమ నవలా సాహిత్య అవార్డు వారు స్వీకరించారు. అక్షర దీక్ష జాతీయ సేవా పురస్కారం వారందుకున్నారు. నా రచనలు చదివిన వారు ఆయా పాత్రల మంచి చెడ్డలను తలుచుకుని తమలోని లోపాలను సరిచేసుకోవాలని, మంచి నిర్ణయాలతో ఆశయాలతో సాటి మనుషులు తమలాంటి వారేనని భావించి, గౌరవించి, అభిమానించి చక్కటి హైందవ సముదాయాన్ని సనాతన ధర్మరీతిలో తీర్చిదిద్దాలనే సద్భావన, ఆకాంక్ష. కులమతాలకు అతీతంగా భారత జాతి అందరూ ఐకమత్యంతో ఒకటిగా సహజీవనం చేస్తూ ప్రపంచ ప్రజానీకానికి భారతీయులు ఆదర్శవంతులుగా నిలవాలని నా ఆశ, ఆకాంక్ష అంటారు రచయిత శ్రీ చతుర్వేదుల చెంచు సుబ్బయ్య శర్మ గారు. ఇక వారి కథ కామదహనంలోకి వెళ్ళిపోదాం.
మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం.
రే భాష, కారాపు! యజమాని కామరాజు ఆదేశం విని భాష కారునాపి యజమాని ముఖంలోకి చూశాడు. రే, ఆ పిల్లెవర్రా? రోడ్డు పక్కన నడిచి వెడుతున్న ఓ అమ్మాయిని చూశాడు భాష. అమృతం కూతురు సార్, కాలేజీ కడుతోంది చెప్పాడు భాష. అమృతం ఇప్పుడు ఎలా ఉందిరే? హోటల్ పెట్టుకుని బతుకుతూ ఉంది కదా సార్. కామరాజు కొన్ని క్షణాలు ఆలోచించాడు. అమృతం హోటల్ దగ్గరికి పోరా. సార్, మీరు అక్కడికి? తన ఆశ్చర్యాన్ని సందేహాన్ని వ్యక్తం చేశాడు భాష. పనుంది పదరా గద్దించినట్టు చెప్పాడు కామరాజు. ఈ రాజుగారు ఆ గ్రామ సర్పంచి. మంచి భవనం, భూములు, తోటలు ఉన్నవాడు. తలుచుకున్నది సాధించే వరకు నిద్రపోడు. మంచి రసికుడు. 15 నిమిషాల్లో భాష కారును అమృతం హోటల్ ముందు ఆపాడు. వెళ్ళి అమృతాన్ని తీసుకురా.
భాష యజమాని ముఖంలోకి క్షణంసేపు చూసి మౌనంగా హోటల్ వైపుకు నడిచాడు. 10 నిమిషాల్లో ముందు భాష, వెనక అమృతం కారుని సమీపించారు. అమృతం చేతులు జోడించి కామరాజుకు నమస్కరించింది. ఏ అమ్మో, ఎలా ఉన్నావు? వికటంగా నవ్వుతూ అడిగాడు కామరాజు. ఏదో మీ దయ, ఇలా ఉండా. భాష, నువ్వు కొంచెం దూరంగా పో. భాష కొంచెం దూరంలో ఉన్న వేప చెట్టు కిందకు నడిచాడు. అమ్మా, నాకు ఒకటి కావాలి, అమృతం కళ్ళలోకి చూస్తూ చెప్పాడు కామరాజు. ఏంటది? వయ్యారంగా అడిగింది అమృతం. నీ కూతురు. అమృతం ఆశ్చర్యపోయింది. చుట్టూ పిచ్చిదానిలా కలయ చూస్తుంది. నా కూతురు వీడి దృష్టిలో పడిందా? ఇక ఏ దేవుడు దీన్ని కాపాడగలడు? ఓ తిరుపతి వెంకన్నా, ఇప్పుడు వీడికి నేనేం చెప్పాలి? ఆందోళనతో మనస్సును అనుకుంది అమృతం. అమ్మో, నువ్వు ఊహించనంత ఇస్తాను, అమృతం ముఖంలోకి సూటిగా చూస్తూ చెప్పాడు కామరాజు. కొంతకాలం కిందట తను అతనికి దాసురాలు. తనపై మోజు తీరాక పిలవడం మానేశాడు. అతని దృష్టిలో పడి నచ్చిన ఆడది వాడి నుంచి తప్పించుకోలేదు. ఇప్పుడు తనేం చెయ్యాలి? బదులేం చెప్పాలి? మనోవ్యాకులత కారణంగా కళ్లల్లో నీళ్లు నిండాయి. అయ్యా, అది చిన్న పిల్ల, చదువుకుంటోంది. దానికి మీ కూతురు వయస్సు. మీ నిర్ణయాన్ని మార్చుకోసామి, ఎంతో దీనంగా కన్నీళ్లతో చెప్పింది అమృతం. ఏ అమ్మో, నా సంగతి నీకు బాగా తెలుసు. రేపు రాత్రికి మన గెస్ట్ హౌస్కి తీసుకురా, తన నిర్ణయాన్ని శాసించాడు కామరాజు. హారన్ కొట్టాడు. భాష వెనుతిరిగి చూశాడు. వేగంగా కారుని సమీపించాడు. కూర్చోరా పోనీ. భాష తన స్థానంలో కూర్చున్నాడు. కారుని స్టార్ట్ చేశాడు. అమ్మో, రేపు రాత్రి 10 గంటలకి మర్చిపోకు, సరసంగా నవ్వుతూ చెప్పాడు కామరాజు. కారు కదిలి వెళ్ళిపోయింది. అమృతం శరీరానికి చెమట పట్టింది. కాళ్ళు తడబడ్డాయి. కళ్ళ నిండా కన్నీరు, మనస్సులో రగిలే ఆవేదన. మెల్లగా తన ఇంట్లోకి ప్రవేశించింది. భోరున ఏడుస్తూ నులక మంచంలో వాలిపోయింది.
మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం.
బజారు నుంచి కూరగాయలను రిక్షాలో వేసుకుని వచ్చాడు అమృతం తమ్ముడు ఆదిశేషు. సంచుల్ని ఇంట్లో ఉంచి అక్క కోసం నలువైపులా చూశాడు. నులక మంచంలో ముడుచుకుని ఏడుస్తూ పడి ఉన్న అక్కని చూసి ఆశ్చర్యపోయాడు. ఆత్రంగా ఆందోళనతో అమృతాన్ని సమీపించాడు. అక్క, ఏ ఒంట్లో బాలేదా? అమృతం ఆదిశేషు ముఖంలోకి చూసింది. హెచ్చు స్థాయిలో బోరును ఏడ్చింది.
ఏమైందక్కా? పక్కన కూర్చుని అనునయంగా అడిగాడు ఆదిశేషు. పమిటతో కన్నీటిని తుడుచుకుని ఆ కిందటి గంటలో జరిగిన విషయాన్ని ఎంతో బాధతో వివరించింది అమృతం. విషయాన్ని అర్థం చేసుకున్న ఆదిశేషు ఆశ్చర్యపోయాడు. కామరాజు మీద అతని మదిలో ఎంతో కోపం, ఆవేశం కలిగాయి. తమాయించుకుని అక్క కన్నీటిని తుడుస్తూ, అక్కా, నువ్వు భయపడకు, నేనా కామరాజును ఎదుర్కొంటాను. ఫలితం వాడు నా చేతిలో అయినా చావాలి, లేక నేను వాడి చేతిలో అయినా చావాలి. నేను చస్తే నువ్వు చంద్ర ఈ ఊరు విడిచి ఎక్కడికైనా వెళ్ళిపోండి, ఎంతో ఆవేశంగా చెప్పాడు ఆదిశేషు. ఇది మనం ఆవేశపడవలసిన సమయం కాదు ఆది, వాణ్ణి ఎదిరించి మనం బతకలేం విచారంగా చెప్పింది అమృతం. ముల్లుని ముల్లుతోనే తీయాలి. నువ్వు దేనికి భయపడకు. మన చంద్రాన్ని నేను బతికి ఉండగా ఎవ్వరూ ఏమీ చేయలేరు సాలోచనగా చెప్పాడు ఆది. తర్వాత అక్కకు దగ్గరగా జరిగి ఆమె చెవిలో ఏదో చెప్పాడు. అతని మాటలు విని ఆశ్చర్యపోయింది అమృతం. ముఖంలో విషాద ఛాయలు ఎగిరిపోయి సంతోషం నిండిపోయింది. ఆనందంగా లేచి హోటల్కు భోజనానికి వచ్చేవారి కోసం వంటలు ప్రారంభించింది. ఆదిశేషు ఆమెకు అన్ని పనుల్లో మామూలుగా సాయం చేయటం ప్రారంభించాడు. బిఏ ఫస్ట్ క్లాసులో పాసైన ఆదిశేషు అమృతం నడిపే హోటల్లో అన్ని పనుల్లో అక్కకు సాయంగా వర్తిస్తుంటాడు. వాడికి తన మరదలు చంద్ర అంటే ఎంతో అభిమానం, గౌరవం. వారిరువురికి వివాహం జరిపించాలని అమృతం కోరిక. ఆమె మంచి అందగత్తె. భర్త జోగయ్య ఆమెకు తగినవాడు కాదు. భార్య మీద అనుమానంతో 15 సంవత్సరాల కిందట ఇల్లు విడిచి ఎటో పోయాడు. 8 ఏళ్ల కిందట 3 సంవత్సరాలు కామరాజు అమృతంపై వలవేసి పట్టుకుని ఆరాధించాడు. ధన సహాయం బాగా చేశాడు. అమృతానికి ఇల్లు వాకిలి అతని మూలంగానే ఏర్పడ్డాయి. భర్త ఇంటి నుండి పారిపోయే నాటికి ఆదిశేషు వయస్సు 9, కూతురు చంద్ర వయస్సు 4 సంవత్సరాలు. కామరాజు భార్య కాత్యాయని, కూతురు శ్యామల. కాత్యాయని అందగత్తె అయినా కామరాజుకు ఇంటి తియ్యకూర కన్నా పొరుగింటి పుల్లకూర బాగా నచ్చుతుందన్న రీతిని వర్తించటం అతనికి అలవాటు. వారించేదానికి తల్లి తండ్రి లేరు. కాత్యాయని మాటలను అతను లెక్క చేయడు. ఆదిశేషు, చంద్ర, కామరాజు కూతురు శ్యామల ఒకే స్కూల్లో చదివినవారు, పరస్పరం పరిచయం ఉన్నవారు. ఆదిశేషు చదువులో ఆటల్లో మంచి పేరుతో అందరికన్నా ముందు ఉండేవాడు. టీచర్లు అతన్ని ఎంతగానో అభిమానించేవారు. ఈ కారణంగా శ్యామలకు ఆదిశేషు పట్ల ఎంతో అభిమానం, గౌరవం. ఆది బిఏ ఫైనల్ ఇయర్లో ఉండగా శ్యామల అదే కాలేజీలో బిఏలో చేరింది. తరచూ అతన్ని కలిసి మాట్లాడేది. సబ్జెక్టును గురించిన సందేహాలను అడిగి తెలుసుకునేది. పోయిన సంవత్సరంలో ఆది బిఏ పూర్తయింది. శ్యామల సెకండ్ ఇయర్లోకి ప్రవేశించింది. చంద్ర ఫస్ట్ ఇయర్లో అదే కాలేజీలో బిఏలో చేరింది. టీచర్ కావాలనేది చంద్ర ఆకాంక్ష. 3 నెలల కిందట శివాలయంలో ఆదిశేషుని కలిసిన శ్యామల, నేను నిన్ను ప్రేమిస్తున్నాను నిర్భయంగా తన నిర్ణయాన్ని అతనికి తెలియజేసింది.
గాలి మేడలు కట్టకూడదు. ఇది ఆదిశేషు శ్యామలకు ఇచ్చిన జవాబు. ఈరోజు అక్క చెప్పిన విషయాన్ని విన్న తర్వాత ఆది శ్యామలకు ఫోన్ చేశాడు. రేపు రాత్రి మనం కలుద్దాం అని. అతని మీద ఎంతో ప్రేమను పెంచుకున్న శ్యామల అతని మాటలకు ఎంతో మురిసిపోయింది. ఆదిశేషు తనవాడేనని ఆనందించింది. పడకపై వాలి ఆనందమైన ఊహల్లో తేలిపోయింది. రాత్రి 9 గంటల సమయంలో బాషా అమృతం ఇంటికి వచ్చాడు. అతను ఏమీ అడగకముందే అమృతం, అయ్యగారు కోరినట్టే అంతా సిద్ధం, పోయి చెప్పు అంది. వీరున్న గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో జిల్లా పట్టణం. ఆదిశేషు చెప్పిన ప్రకారం శ్యామల అతన్ని కలుసుకుంది. ఇరువురు పట్నం వెళ్లి ఫస్ట్ షో సినిమా చూశారు. ఆట ముగిసింది. హోటల్కి వెళ్లి టిఫిన్ చేసి రిక్షాలో బయలుదేరారు. ఇంటి నుంచి 5:30కు బయలుదేరేటప్పుడు శ్యామల తల్లి కాత్యాయనితో స్నేహితురాళ్లతో కలిసి పట్నానికి సినిమా చూసేందుకు వెడుతున్నానని చెప్పి బయలుదేరింది. రాత్రి సమయం 10 గంటల ప్రాంతం. గెస్ట్ హౌస్ ముందు కారుని ఆపి కామరాజు దిగాడు. తోటమాలిని అతని కొడుకుని రెండవ ఆట సినిమాకు వెళ్లమని ముందు రోజే చెప్పాడు. గేటు తాళాలు తీసుకున్నాడు. 9 గంటలకు వచ్చి బాషా గేటు తాళం తీసి తలుపులు మూసి వెళ్ళిపోయాడు. ప్రశాంతమైన నిశీధి. వాచ్కేసి చూశాడు కామరాజు. గంట 10:30. గెస్ట్ హౌసులో దాదాపు ఆ సమయం నుండి వేకువన 4:30 వరకు తను కోరిన సుందరాంగులతో రాసక్రీడలను సలిపిన మధురాతి మధురమైన రాత్రులు కామరాజుకు గతంలో ఎన్నో లెక్కలేదు. గతాన్ని తలుచుకుంటూ సగర్వంగా నవ్వుతూ వరండా దాటి హాల్లో ప్రవేశించాడు కామరాజు. బెడ్రూమ్ తలుపు వద్దకు వెళ్ళి ద్వారం ముందు నిలబడి పరదాను తొలగించి లోనికి చూశాడు. తను ఆ రోజున కోరుకున్న రీతిగానే సుందరాంగి కిటికీ దగ్గరగా కుర్చీలో కూర్చుని శూన్యంలోకి చూస్తోంది. కామరాజు శరీరం పులకరించింది. ఎదకు మన్మథ బాణాలు తాకాయి. మనస్సు వీణగా మారి మధుర గీతాలాపన చేయసాగింది. చేతిలో ఉన్న విస్కీ బాటిల్ మూత తీసి 4 గుక్కలు మింగాడు. శరీరంలో రక్తపు ఉష్ణం పెరిగింది. వెనక్కి తిరిగి ముఖద్వారాన్ని సమీపించి 2 రెక్కల్ని దగ్గరికి నెట్టాడు. ఆనందంగా గాల్లో తేలుతూ పడక గదిలో ప్రవేశించాడు. మెల్లగా నడిచి కుర్చీలో కూర్చుని ఉన్న సుందరి వెనకకు చేరాడు. జేబు నుంచి పెర్ఫ్యూమ్ బాటిల్ తీసి ఆ కన్య వీపి మీద స్ప్రే చేశాడు. ఆ సుందరాంగి భుజాలపై తన 2 చేతులను వేసి గట్టిగా నొక్కాడు. ఉలిక్కిపడి ఆ సుందరి కుర్చీ నుంచి లేచింది. వెనక్కి తిరిగి చూసింది. ఆశ్చర్యపోయింది.
తను ఊహించని ముఖాన్ని చూసిన కారణంగా భయంతో అమ్మా అని బిగ్గరగా అరిచి కింద పడిపోయింది. స్పృహ కోల్పోయింది. ఆమె ముఖాన్ని చూడగానే కామరాజు తలపై పిడుగుపడినట్లయింది. మందు తాగిన మైకంలో తూలి మంచంపై పడిపోయాడు. తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. హృదయం పగిలి 1000 ముక్కలయింది. కళ్ళు మూసుకుని భోరున ఏడవసాగాడు. కిటికీ పక్క చెట్ల చాటున ఉండి లోన జరిగిందంతా చూచిన ఆదిశేషు నేరుగా ఆ పడక గదిలో ప్రవేశించాడు. స్పృహ కోల్పోయి నేల మీద పడి ఉన్న శ్యామలను భుజాన వేసుకుని కారులో వెనక సీట్లో పడుకోబెట్టి కారును స్టార్ట్ చేసి గెస్ట్ హౌస్ బయటికి వెళ్ళిపోయాడు. శ్యామలను తన అక్క ఇంటికి తీసుకువచ్చి లోన చేర్చి జాగ్రత్తగా చూసుకోమని అక్కకు చెప్పి కారులో గెస్ట్ హౌస్కు వచ్చి కారును యథాస్థానంలో పోర్టికోలో నిలిపి వేగంగా ఇంటికి వెళ్ళిపోయాడు. సినిమాకు వెళ్లిన కూతురు 10:30 కల్లా ఇంటికి రాని కారణంగా కాత్యాయని ఆవేదనతో వరండాలో పనిమనిషి మంగమ్మతో కూర్చుని కన్నీరు కార్చుతోంది. రాత్రి 12:30 ప్రాంతంలో ఆదిశేషు రిక్షాలో శ్యామలను వారి ఇంటికి చేర్చాడు. దారిలో జరిగిన విషయాన్ని తల్లికి చెప్పవద్దని, స్నేహితుల ఇంట్లో భోజనం చేసి రావడంతో ఆలస్యమైందని చెప్పవలసిందిగా ఆదిశేషు శ్యామలకు చెప్పాడు. రిక్షా దిగి తల్లి అడగకముందే ఆ మాటలు చెప్పి తన గదికి వెళ్ళిపోయింది శ్యామల. ఆదిశేషు తన బిడ్డకు తోడుగా వచ్చినందుకు కాత్యాయని ఆదికి కృతజ్ఞతలు తెలియజేసింది. ఆదిశేషు తన అక్కగారింటికి వెళ్ళిపోయాడు. భళ్ళున తెల్లవారింది. తోటమాలి గెస్ట్ హౌస్ గదులను శుభ్రం చేయడానికి లోనికి వచ్చాడు. అచేతనంగా పడకపై కామరాజును, అతని తలకు తగిలిన గాయాన్ని, రక్తాన్ని, చేతి కింద నేల మీద ఉన్న తుపాకీని చూసి హడిలిపోయాడు. పరుగున బయటకు వచ్చి తన 20 ఏళ్ల కొడుకును పిలిచాడు. ఇరువురు గదిలోనికి నడిచి భయంతో కనకరాజు ముఖంలోకి చూశారు. తన యజమాని చచ్చిపోయాడనే నిర్ణయంతో కొడుకు పోలీస్ స్టేషన్కి, తోటమాలి కామరాజు ఇంటికి పరిగెత్తి విషయాన్ని చెప్పారు. గెస్ట్ హౌస్కు పోలీసులు వచ్చారు. అంతా పరీక్షగా చూశారు. సిగరెట్ ప్యాకెట్ అట్ట మీద నేను పాపం చేశాను, తగిన శిక్షను నేనే విధించుకున్నాను అని కామరాజు వ్రాసిన ఈ అట్టముక్క వారికి దొరికింది. శవం పోస్టుమార్టానికి పంపబడింది. కామరాజు మరణానికి కాత్యాయని, శ్యామల విచారంలో మునిగిపోయారు. ఆ మరుదినం సాయంత్రం కామరాజు శవం శ్మశానానికి తరలిపోయింది బంధుమిత్రుల సమక్షంలో. అతనిలోని కామదాహం కామదహనంగా మారి బూడిదగా నిలిచింది. తన్ను ఎంతగానో ప్రేమించిన శ్యామలను ఆమె తల్లి సమ్మతంతో వివాహం చేసుకున్నాడు ఆదిశేషు. 826వ వినిపించే కథ VK 826 శ్రీ చతుర్వేదుల చెంచు సుబ్బయ్య శర్మ గారి కథ కామ దహనం విన్నారు. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.